వాక్యం నేర్చుకోవడానికి బదులుగా వాక్యం నమ్మితే దీవెన వస్తుందంట, ప్రార్థన చేస్తే దీవెన వస్తుందంట, ఇది చేస్తే అది వస్తుందంట, అది చేస్తే ఇది వస్తుందా అని చెప్పి మనం ప్రాస్పరిటీ వెంట పరిగెడుతున్నాం. మీకు ప్రాముఖ్యమైన విషయం చెప్తాను, మనం ప్రాస్పరిటీ వెంట పరిగెత్తొద్దు, ప్రాసెస్ వెంట పరిగెడదాం. ప్రాస్పరిటీ మన వెంట వచ్చేస్తుంది. ప్రాస్పరిటీ మన వెంట పరిగెత్తుకొచ్చేటట్లు చేస్తాడు దేవుడు. మనకు ప్రాస్పరిటీ కావాలి, మనకు దీవెనలు కావాలి. మనం శరీరంతో ఉన్నాం, మనం బలహీనులం. ఆయనకు తెలుసు మనం మట్టివారమని ఆయన జ్ఞాపకం చేసుకొనుచున్నాడు అని ఉంది బైబిల్లో. మనం మట్టివారము, వట్టివారమని ఆయనకు తెలుసు. ఈ భూమి మీద పనిచేస్తున్నటువంటి భయంకరమైనటువంటి చీకటి శక్తులతో పోరాడలేనంత బలహీనులమని తెలుసు ఆయన. అందుకే పరిశుద్ధాత్ముని ఆయన మనకు తోడుగా ఇచ్చాడు. అందుకే వరములను ఆయన మనకు అనుగ్రహిస్తున్నాడు. అందుకే అభిషేకాన్ని మనకు అనుగ్రహిస్తున్నాడు. కంటికి కనబడని చీకటి శక్తులతో కూడా పోరాడగలిగిన ఆయుధాలుగా దేవుడు కృపావరములను ప్రసాదిస్తున్నాడు. అది కేవలం వాటితో వారితో పోరాడడానికి. కానీ విచిత్రం ఏమిటో తెలుసా? కృపావరాలు ఉంటే భక్తి సంపూర్ణం అనుకోకూడదు, అభిషేకం ఉంటే భక్తి సంపూర్ణం అనుకోకూడదు. భక్తి కృపావరాలతో అభిషేకంతో సంపూర్ణం అవ్వదు. దేవుని ఆలోచన విధానం, దేవుని చిత్తానుసారమైన మర్మము నీకు అర్థమైతే ఆ రోజు నీ భక్తి ఈ భూమి మీద సంపూర్ణమవుతుంది.